ప్రేమో, ఎంత భక్తో చూడండి. అది ఒక్క రామావతారంలోనే కాదు, ఆయనకి బహుశా అగస్త్యుడంటే అంత ప్రీతి. ఆయన వెంకటేశ్వరుడిగా వచ్చినప్పుడు కూడా పద్మావతి పరిణయం అయిపోయిన తర్వాత కళ్యాణ వెంకటేశ్వరుడు అంటాం కాదు, అది అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమం. అక్కడ ఇప్పటికీ అగస్త్య మహర్షి అభిషేకం చేసినటువంటి అద్భుతమైన శివాలయం ఉంది, పరమాద్భుతమైనటువంటి శివలింగం. నిత్యాభిషేకం చేసేవాడు అగస్త్యుడు అని చెప్తారు. అటువంటి అగస్త్య మహర్షి ఆశ్రమంలో ఆరు నెలలు ఉండిపోయాడు కొండ మీదకి వెళ్లకుండా వెంకటేశ్వరుడు. ఆ ఉండిపోయిన స్వామివారే కళ్యాణ వెంకటేశ్వరుడు. అందుకే మీకు కొండ మీదకు వెళ్ళి చూస్తే వెంకటేశ్వర స్వామివారు నిలువెత్తు మూర్తి ఎంత గొప్పగా ఉంటారో, కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారు కూడా అట్లాగే ఉంటారు. అయితే విచిత్రం ఏమిటంటే ఒకప్పుడు అదంతా పాడుపడిపోయి గడ్డి మలిచి పొదలు మొలిచిపోయి గేదెలు మేకలు గొర్రెలు తిరుగుతూ స్తంభాలన్నీ పడిపోతూ, అసలు ఆ దేవాలయంలో ఎవరో ఒక ఆయన పాపం తాపత్రయపడి, అబ్బా ఇంత దివ్యమంగళమూర్తి పూజ కూడా లేదని ఎవ్వరూ ఏమీ ఇవ్వకపోయినా తనే సొంత ఖర్చు పెట్టుకుని పూజ చేసి తలుపులు కూడా సరిగ్గా లేవు, అలా ఉండేది. దాన్ని ఆ స్థితిలో ఉండగా చూసి ఇది ఉద్ధరించాలని తాపత్రయపడినటువంటి మహానుభావుడు పివిఆర్కే ప్రసాద్ గారు. పివిఆర్కే ప్రసాద్ గారు కార్యనిర్వహణాధికారిగా ఉండగా అక్కడికి వెళ్ళి చూసి ఇంత గొప్ప దేవాలయం ఇట్లా ఉండిపోయిందని, ఇది నేను ఎందుకు పునరుద్ధరణ చేయకూడదు అంటే దీన్ని ముట్టుకోవడం కుదరదు, ఇది పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉంది అంటే, అప్పుడు ఆయన ఉత్తరాలు రాసి ఒక్క రోజులో ఆయన నన్ను ఏం చేస్తే చేయని అని చెప్పి తగిన అనుమతులు లేకుండా యథార్థానికి ఆయన దాన్ని పునర్నిర్మాణం చేశారు. ఆ తర్వాత ఆయన మీద న్యాయస్థానంలో వ్యాజ్యం పడింది దాని మీద. ఆయన దాన్ని పునర్ని అంటే బాగా చేసేశారు దేవాలయాన్నని. ఇప్పుడు ఇవాళ మనందరం అక్కడ నిత్య కళ్యాణం, అంత గొప్ప కళ్యాణం, అన్ని కార్యక్రమాలు, అటువంటి దివ్యమంగళమూర్తి ఆ దేవాలయం ఇప్పటికీ పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారు పూజలు చేస్తుంటారు అక్కడ. అంత గొప్ప దేవాలయాన్ని జాతికి తిరిగి అందించిన ఘనత పివిఆర్కే ప్రసాద్ గారు.